YSM NEWS కి స్వాగతం. సంస్థాన్ నారాయణపురం గ్రామ వాస్తవులైన వలిగొండ మురళి డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ ఆధ్వర్యంలో స్థానిక గంగాభవాని దేవాలయంలో తెలంగాణలో సాంస్కృతిక బోనాల పండుగ సందర్భంగా నిర్వహించినటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ ప్రోగ్రాం నిర్వహించినటువంటి మురళికి నారాయణపురం గ్రామ ప్రజలు మరియు అన్ని వర్గాల ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మనం మీడియా ముందుకి వచ్చేసిన కారణం ఏంటంటే, మన తెలంగాణ ప్రతీక అయిన ఏంటిది బోనాల పండుగ సందర్భంగా మన సంస్థాన్ నారాయణపురం గ్రామంలో ఏంటిది శ్రీ గంగా భవాని గుడి వద్ద మనం బోనాల సాంగ్ షూట్ చేయడం జరుగుతుంది. దాన్ని కొరియోగ్రఫీ చేస్తున్నాను విత్ మా బాయ్స్ తోటి. మనకు ఏంటిది సిరిమువల శ్రీకాంత్ అనే యువకుడి ఛానల్లో మనము తెలంగాణ ప్రతీక అయిన బోనాల సాంగ్ చేస్తున్నాము. ఈ సాంగ్ను మీరు మంచిగా ఆదరించి మన తెలంగాణ ప్రతీక అయిన ఏంటిది బోనాల పండుగను మీరు గుర్తుపెట్టుకోవాలని అందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. ఓకేనా? చాలా
ఒక రెండు నిమిషాలు మాట, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మాట, రెండు నిమిషాలు మాట.
ఇంకానా ఇంకేమంటున్నారు? తెలంగాణ తెలంగాణ ప్రతిబింబించే పండుగ, తెలంగాణ ప్రతిబింబించే పండుగ మన బోనాల పండుగ సందర్భంగా మనం సాంగ్ షూట్ చేయడం జరుగుతుంది.
ఆయన మధ్యలో అట్లా చెప్తే మాట్లాడేది మర్చిపోతా.
మీరు ఈ సాంగ్ని ఆదరించి ఏదో ఒకటి చెప్పేసి ఆ నీ వర్షన్ చెప్పేసి ఓకే ఓకే
మెయిన్ మెయిన్
అంతే అంతే. తెలంగాణ మెయిన్ అంటే ఏదో ఏదో ఒకటి చెప్పేసి మెయిన్ ఫెస్టివల్ ఏదో ఒకటి చెప్పేసి నీ ఇష్టం, నీ వర్షన్ చెప్పేసి.
అందరూ ఆదరించి అలానే చెప్తాను బట్ బ్రో.
Ready ready.
అందరికీ నమస్కారం, నా పేరు నిహాల్ రాయ్. ఆ, ఈరోజు నారాయణపురంలో మేము బోనాల్ సాంగ్ షూట్ చేయడం జరిగింది. సో తెలంగాణకి మెయిన్ ఫెస్టివల్ అయినటువంటి బోనాల్ సాంగ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సాంగ్ని మురళీ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. అండ్ మా టీం మెంబర్స్ అందరు చాలా బాగా చేశారనమాట. ఎంతైనా మన ఆ, చరిత్రను మళ్ళీ ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ ఆ, ముందు తరాలకి తెలియజేయడానికి ఈ సాంగ్ తీయడం జరుగుతుంది.
ఎస్.
కాబట్టి మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. ఇంకా మీరు ఎవరైనా మాట్లాడతారమ్మా?
మనీషా.
కమ్ నో ప్రాబ్లం, నేనే నేనే.
ఒకసారి సిరిమూల ఛానల్ ప్రమోట్ చేయండి.